నా చేయికి దెబ్బ తాకిచ్చిండ్రు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should I that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకోపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ క్లారిటీ తీసుకుంటాను
నువ్వు నా కార్లో కూర్చో, నయం పడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసు మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చేయ నువ్వు నా బండిలో కూర్చో, దవాఖానే పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండిలో కూర్చో, దవాఖానే పోదా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకో సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా. నేను
రాత్రి నాకు మీరు గుంజూరు గుంజితే
సార్ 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 నేను తీసుకెళ్తాను. ఒక్క నిమిషం. మీరు మీరు ఆగండి, మీరు ఆగండి.
అరే బండి పెట్టి నాకు చేయికి దెబ్బ తాకింది భయ్, నాకు చేయికి దెబ్బ తాకింది.
ఆగండి, ఆగండి. సార్ ఇబ్బంది పెట్టారు మమ్మల్ని.
హాస్పిటల్కు హాస్పిటల్కి పోతున్నా, రాత్రి మీరే దెబ్బ తాకించిండ్రు.
మేము తీసుకెళ్తాం సార్. ఒక టూ మినిట్స్ మీరు మీరు డిస్కస్ చేసుకోండి. మీరు ఇట్లా అంటే కాదు, మీరు కావాలని రిస్ట్రిక్ట్ చేయండి మీరు.
రాత్రి రాత్రి.